తెలుగు జాతి ముద్దుబిడ్డ మన నారా లోకేష్ బాబు గారి నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా వి.కోట మండలం నుండి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మన నారా లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో గెలుపుకు యువగళం పేరుతో మూడు వేల రెండు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ ఆయన చేసిన పాదయాత్రకే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు గెలుపు వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అయ్యారని కూడా అయ్యారని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన పాదయాత్రలో పేదల, మహిళలు, యువత వాళ్ళ బాధ సుఖాలను తెలుసుకుంటూ వాళ్ళకి సంబంధించిన పథకాలంతా కూడా పెట్టి ఈరోజు అమలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి లోకేష్ బాబు గారికి తెలుగు ప్రజలు ఎల్లవేళలా ఆయనకి ఆ వెంకటరమణ స్వామి ఆశీస్సులతో ఆయన ఆరోగ్యాలు బాగుండాలని కూడా కోరుకుంటూ ఆయనకి వి.కోట మండల తెలుగుదేశము తెలుగు యూత్ తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన ఈరోజు బర్త్డేకి కేక్ కట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.